A P C M Chandrababu రేపు ఢిల్లీకి వెళ్లనున్నారు. ఎల్లుండి ప్రధాని నరేంద్ర Modi ని కలవనున్నారు. ప్రధానంగా పోలవరం ప్రాజెక్టు, అమరావతి నిర్మాణం వంటి అంశాలపై చర్చించనున్నట్లు సమాచారం. వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ అంశంపై చంద్రబాబు Modi తో చర్చించనున్నారు. రాష్ట్రానికి రావాల్సిన ఇతర ప్రయోజనాలపై వినతిపత్రాన్ని అందించనున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్, ఏపీ సీఎం చంద్రబాబు రేపు ఢిల్లీ వెళ్ళనున్నట్టుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం అండి.
విజయ్, రేపు A P C M Chandrababu Naidu Delhi పైన ఉన్నారు. ఏదైతే ఇటు ప్రధాని నరేంద్ర Modi ని అయితే కనుక ఈ యొక్క ఈ నెల పదిహేడవ తేదీన కలవనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలపై అయితే కనుక ఈ యొక్క సమావేశంలోకి చర్చకు వచ్చే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇక ప్రధానితో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైతే రేపు చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి జన్వన్పద్ నివాసంలో అయితే కనుక ఆయన బస చేయనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక అమరావతి రాజధానిపై అయితే కనుక చర్చకొచ్చే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇప్పటికే ఏదైతే ఇటు చెన్నై, హైదరాబాదు ఐఐటి నిపుణులు ఏదైతే ఇటు పర్యవేక్షించడం జరిగింది. పూర్తి స్థాయిలో ఈ యొక్క గత ఐదు సంవత్సరాలుగా నిర్మాణాలన్నీ కూడా పెద్ద స్థాయిలో అయితే కనుక వెనకబడిపోవడం, అదేవిధంగా పనికి రాకుండా పోవడం, ఇవన్నీ కూడా జరిగిన సందర్భాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇటు కేంద్రానికి వివరించినట్టు కూడా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే కనుక కేంద్రం నిధులు విడుదల చేయడంతో పాటు అదేవిధంగా పోలవరానికి సంబంధించినటువంటి ఏదైతే బాధ్యత ఉందో తమే కేంద్రమే భరిస్తుందంటూ కూడా చెప్పిన మేరకు కూడా ఈ యొక్క వాటిపై కూడా సమీక్షించే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇప్పటికే చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాలను విడుదల చేయడం వాటన్నిటినీ కూడా ఈ యొక్క కేంద్ర పెద్దల ముందు అయితే కనుక ఉంచడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక వెనకబడినటువంటి ప్రాంతాలకి ప్రత్యేక నిధులు కేటాయించే దిశగా అయితే కనుక ఈ యొక్క చర్చలో ఉండబోతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో ఆ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఇటు కేంద్ర మంత్రులతోటి అదేవిధంగా ప్రధాని నరేంద్ర Modi తోటి అయితే ఈ యొక్క అంశాలపై చర్చించనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ యొక్క టూర్ ఉండబోతుందంటూ కూడా సమాచారం అందుతూ ఉంది. అయితే చంద్రబాబు నాయుడు ఇప్పటికే కూడా రాష్ట్రానికి కేంద్రం ఇచ్చినటువంటి నిధుల మేరకు అదేవిధంగా ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, శాంతి భద్రతలపై నెలకొన్నటువంటి అంశాలన్నీ కూడా ఇటు కేంద్ర పెద్దలని అదేవిధంగా ఇటు ప్రధాని నరేంద్ర Modi ని సైతం కూడా కలిసే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కనుక వంద రోజుల పాలనపై అయితే ఏ విధంగా ఉంది ఏంటి అన్న దానిపై అంశాలపై, అదేవిధంగా రానున్న రోజుల్లో సూపర్ సిక్స్ హామీల అమలుతో పాటు అదేవిధంగా ఇటు కూటమి మేనిఫెస్టో ఏదైతే ఉందో వాటన్నిటినీ కూడా ప్రజలకు చేరువేయే విధంగా కూడా ఇటు ఏదైతే కేంద్ర రాష్ట్ర పథకాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ప్రజలకు చేరువేసే దిశగా కూడా ఏ విధంగా ముందడుగు వేయాలి, అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు సైతం కూడా ఉన్న నేపథ్యంలో వాటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో కేంద్ర పెద్దలతో సైతం కూడా చర్చించే అవకాశాలు ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. Vijay.
Right, thank you Santosh.